మహబూబ్ నగర్లో డబుల్ బెడ్రూమ్ల వ్యవహారంలో బైర్లు కమ్మే నిజాలు వెలుగు చూస్తున్నాయి. అసలైన లబ్ధిదారులకు ఇండ్లు దక్కకుండా మధ్య దళారులు చేతివాటం చూపి అక్రమాలకు పాల్పడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో బడా నేతల అండదండలతో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. ఈ విషయంలో పలుమార్లు అసలైన లబ్ధిదారులకు మధ్య దళారులకు పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. డబుల్ ఇండ్లలో అక్రమాలపై గతంలో స్టింగ్ ఆపరేషన్ కథనాలతో GS మీడియాలో పలు కథనాలు వెలువడ్డాయి. కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో డబుల్ ఇండ్ల అక్రమాల విషయాన్ని నిగ్గు తేల్చేందుకు ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ సూచనల మేరకు సమగ్ర దర్యాప్తు చేసేందుకు జిల్లా యంత్రాంగం సన్నద్ధమవుతోంది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వీరన్నపేట కేటీఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ అక్రమాలపై మా ప్రతినిధి శేఖర్ గౌడ్ అందిస్తున్న దిమ్మ తిరిగే వాస్తవాలు మీకోసం.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రాజకీయం అంతా కూడా ఇప్పుడు డబల్ బెడ్రూమ్ చుట్టూ తిరుగుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా ఏదైతే డ్యూటీపల్లి, క్రిస్టియన్పల్లి, అదేవిధంగా కేటీఆర్ నగర్ సంబంధించిన డబల్ బెడ్రూమ్ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొత్తం కూడా కేటాయించడం జరిగింది. దానిలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయంటూ కూడా కొత్తగా ఎన్నికైన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి విచారణకు ఆదేశించారు. దాంతో కలెక్టర్ కూడా మొత్తం కూడా 18 టీములను పెట్టేసి కూడా మొత్తం డబల్ బెడ్రూమ్ల పైన విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం GS MEDIA KTR నగర్కు చేరుకోవడం జరిగింది. కేటీఆర్ నగర్లో మొత్తం రెవెన్యూ సిబ్బంది అయితే కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర అసలు పట్టా సర్టిఫికెట్లు ఉన్నాయా లేవా, అసలు అయినా అలా వీళ్ళు ఎవరైనా ఉన్నారా లేకపోతే బినామీలు ఉన్నారా అనే కోణంలో కూడా చేస్తూ ఉన్నారు. ఒక ఇంటి దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం మనం D2 140 అనే ఒక ఇంటి దగ్గర మనం ఉన్నాం. దీనికి సంబంధించి ఒక ఇక్కడ లబ్ధిదారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
పద్మ.
పద్మ. ఇప్పుడు ఈ ఇల్లు మీదేనా?
మాది ఇంకా పట్టా రాలే, ఇంకా ఇల్లు చూపించిండ్రు. ఫస్ట్ అక్కడ వచ్చింది టోకెన్ మాకు. అక్కడ వస్తే ఆ టోకెన్ మీద వేరే వాళ్ళు పట్టా తీసుకున్నారు. ఆ నుంచి కొట్లాట పెట్టినాం మేము. వాళ్ళు మేము కొట్లాట పెడితే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి ఎంఆర్ ఆఫీసర్ పోతే వాళ్ళు ఏమన్నారు, మీరు ఏమన్నా చేసుకోండి, మీకు పట్టా రాదు ఏం రాదు, వేరే వాళ్ళకి తీసుకున్నాం, ఆ ఇంట్లో ఉండేది ఉంటే ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి అని చెప్పిండ్రు.
మరి ఫస్ట్ పట్టా మీకు ఎక్కడ ఇచ్చారు?
ఫస్ట్ పట్టా అక్కడనే వచ్చి పట్టా ఇయ్యలేరు. టోకెన్ నంబరే 8 నంబర్, 8 నంబర్
నెంబర్ ఎంత? టోకెన్ మీది A28గా కేటాయించారు ఫస్ట్ టోకన్, కానీ సర్టిఫికెట్ ఇవ్వలే.
టోకన్ ఇయ్యలేరు.
మరి అక్కడ ఎవరు వచ్చారు?
అక్కడ వేరే వాళ్ళు వచ్చిండ్రు.
వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చారా?
ఇచ్చారు, పట్టా ఇచ్చారు. పట్టానే ఇచ్చారు.
మరి మీరు అది ఏదైతే ఏది ఇప్పుడు చూసారు, A28 పట్టా ఉంది కదా, అంటే మీకు టోకెన్ ఇచ్చారు, పట్టా ఇవ్వలేదు గవర్నమెంట్.
టోకన్ ఈ పట్ట ఇవ్వలేదు.
కానీ అధికారులను కలిసారా మీరు? అధికారులను కలిసారా?
కలిసాం.
ఏమన్నారు మరి
ఎంఆర్ ఆఫీసర్కి పోతే మీకు ఇల్లు రాదు, మీ ఇంట్లో ఇద్దరికి వచ్చి ఇచ్చిండ్రు, ఇంకా మీకు రాదంటే మాకు పాత ఇల్లు ఉంది, మాకు పాత ఇల్లు ఉంటే గవర్నమెంట్కి వెళ్ళి మాకు వచ్చింది ఇల్లు, మేమైతే తీసుకోలేం కదా, టోకెన్ ఇంటికి వచ్చి ఇచ్చిండ్రు మాకు అని మేము చెప్పింటే మీకు రాదు, ఏమన్నా చేసుకోండి, కంప్లైంట్ ఇచ్చా కంప్లైంట్ చేసుకోండి అని చెప్పిండ్రు వాళ్ళు.
ఓకే. కానీ మరి ఇప్పుడు D2 140 దగ్గర ఉన్నారమ్మా మీరు, మరి ఈ ఇల్లు మీది కాదు కదా, ఎట్లా కేటాయించారు మీకు?
వేరే వాళ్ళు ఇచ్చి శివరాజు ఆ ఇల్లు ఎందుకు ఇంకో ఇల్లు చెక్ చేసుకో, ఈ వేరే ఎక్స్చేంజ్ చేసుకో అంటే ఇక్కడ వచ్చిండ్రు.
మరి దీనికన్నా పట్టా ఇచ్చారా మీకు?
ఈ వెళ్ళారు ఇంకా వస్తుందమ్మా అంటుండ్రు.
ఇందులో ఉండండి అని చెప్పారు. వస్తుంది.
మరి అది తప్పు అవుతుంది కదమ్మా, పట్టా లేనిది ఎట్లా ఉంటున్నారు మీరు?
అధికారంగా ఉన్నప్పుడు మేము తీసుకున్నాం, వాళ్ళే
మేము అది వాళ్ళు చెప్పిండ్రు, శివరాజు చెప్పిండు, వాళ్ళు పోయి ఉండండి మీరు, నేను పట్ట తెచ్చి ఇస్తా అని చెప్పిండు. అందుకే వచ్చి అంత సాఫ్ చేసినాం. ఇంకా పట్ట రాలేదని ఇంకా ఇంట్లో కూడా రాలే మేము.
మళ్ళీ ఏమైనా డబ్బులు ఇచ్చారా దీనికి?
డబ్బులు గిట్లా ఏమి ఇవ్వలేం.
కానీ మరి ఇప్పుడు రెవెన్యూ ఎంక్వైరీ అవుతుంది, పట్టా సర్టిఫికేట్ కంపల్సరీగా చూపించాల్సి వస్తుంది మీరు. మరి ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు వచ్చినప్పుడు ఈ ఎంక్వైరీకి మీరు ఏం చూపిస్తారు మరి?
అదే టోకెన్ మీద చూపిస్తాం, లేకుంటే ఆయనకు పిలిపిస్తాం అంటే పిలిపిస్తాం.
టోకెన్ మీద చూపిస్తే మీది అక్కడ ఉంది, కానీ ఇది కాదు. మరి ఎట్లా ఏం చెప్తారు మరి?
శివరాజుకి పిలిపిస్తా పిలిపిస్తాం. ఆయన చెప్పిండు. అందుకే ఇటు మేము బుర్ర వేసి ఇంటికి ఇప్పుడు వచ్చినాం. ఎంక్వైరీకి వస్తున్నారంటే వచ్చినాం.
ఇది అయితే చెప్తున్నమాట, ఈమె శివరాజ్ అనే బీఆర్ఎస్ నాయకుడు మాకు ఇక్కడ కేటాయించడం అని చెప్పింది. అక్కడ ఏదైతే టోకెన్ తీసుకున్న తర్వాత మాకు పట్టా సర్టిఫికేట్ ఇవ్వలేదు, పట్టా సర్టిఫికేట్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ అది వదిలిపెట్టేసి ఇక్కడ ఇంకొక నెంబర్ అయితే కేటాయించారు. D2 140లో ఉండమని చెప్పి కూడా ఒక బీఆర్ఎస్ నాయకుడు మాకు చెప్పాడు, ఇక్కడే ఉన్నామని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మా రెవెన్యూ ఎంక్వైరీ అవుతున్నప్పుడు మాత్రం వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఈ ఇంటి దగ్గరనే ఉన్నారు వాళ్ళు. మొత్తానికైతే ఈ మొత్తం కొద్దిగా గందరగోళం వ్యవహారం అయితే జరుగుతూ ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా ఆమెకు కేటీఆర్ వచ్చినప్పుడు టోకెన్ ఇచ్చారు, కానీ సర్టిఫికేట్ ఇవ్వలేదు. అదేవిధంగా ఆ టోకెన్ వేరే వాళ్ళు కేటాయించడం జరిగింది, సర్టిఫికేట్ కూడా వేరే వాళ్ళు తెచ్చుకోవడం జరిగింది. ఆ దాని ప్లేస్లోనే మళ్ళీ బీఆర్ఎస్ నాయకుడు శివరాజ్ అనే వ్యక్తి మొత్తం కూడా ఇక్కడ ఈ ఇంట్లో ఉండనని చెప్పి కూడా ఆదేశిస్తే ఆమె ఇక్కడ వచ్చి ఉన్నామని చెప్తా ఉంది. మొత్తానికైతే ఇది మొత్తం కూడా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం కూడా గందరగోళ పరిస్థితిలో మొత్తం ఈ సర్టిఫికేట్ల వ్యవహారం అయితే జరిగింది. మొత్తం దీనిలో రెవెన్యూ సిబ్బంది హస్తం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు జెన్యున్గా టోకెన్లు ఇచ్చిన వాళ్ళకు సర్టిఫికేట్ ఇవ్వలేదు, సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు కూడా ప్లాట్లు కేటాయించలేదు. మొత్తం కూడా ఇదంతా కూడా వ్యవహారం లోపల లోపల పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందనే దానికి కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఎంతమందికి ఈ విధంగా ఉన్నారు అనే దాని మీద ఇప్పుడు రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా వెరిఫై చేసిన తర్వాతనే తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అదే కేటీఆర్ నగర్లో మరో ఇంటి దగ్గర మనం ఉన్నాం. C176 దగ్గర మనం ప్రస్తుతం అయితే ఉన్నాము. అయితే C176 సంబంధించి గతంలో ఏదైతే కేటీఆర్ వచ్చినప్పుడు కేటాయించిన నెంబర్ ఏదైతే ఉందో ఇది టోకెన్ నెంబరు VP0573 ఉంది. అయితే ఈమె ముడావత్ శాంతమ్మ అనే పేరు మీద ఇవ్వడం జరిగింది. C76 ఈమె ఎస్టీ సంబంధించిన కులానికి చెందిన ఆమె. ఈమె శాంతమ్మకు మొదటగా ఈ టోకెన్ కేటాయించారు. కానీ తర్వాత మళ్ళీ ఇదే ఇంటిని మళ్ళీ ఏదైతే మొహమ్మద్ సాదిక్, మొహమ్మద్ సిద్దిక్ అనే పేరు మీద C176 అనే సర్టిఫికేట్ చూస్తున్నాం. మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఏదైతే టోకన్లో ఉన్నప్పుడేమో శాంతమ్మ కేటాయించారు, తర్వాత సర్టిఫికేట్ వరకు వచ్చే వరకు మొత్తం కూడా మొహమ్మద్ సాదిక్ అనే వ్యక్తికి కేటాయించడం జరిగింది. అయితే అమ్మ చెప్పండి అమ్మ, ఇది ఎప్పుడు కేటాయించారు మీకు?
మాకా సార్ ఇంకా ఫస్ట్ టోకెన్ వచ్చింది సార్. టోకెన్ వచ్చినప్పటి నుండి నేను మా అమ్మ, నాకెవరు లేరు, ఒక తమ్ముళ్ళే, ఒక మొగుళ్ళే, నాయనలే, ఎవ్వరు లేరు. దిక్కులేని దాన్ని నేను మా అమ్మ ఇద్దరం కలిసి చేసుకొని తింటుంటే మేడ. ఆమె ఏం చేసిందంటే సుస్తాయి అయినాకనేమో నేను ఇంకా దవాఖానాకి వేసుకొని పోయినా. దవాఖానాకి వేసుకొని పోయినాక నెల దినం అక్కడనే అయినాం మేము. ఇంకా ఆమె ముసలాయమ కదా సార్, కళ్ళు కాని రావు, చేత కాదు. చేత కానప్పుడు ఏం చేసిన అక్కడనే సిరిగి చేసుకొని అక్కడనే ఉన్నా నేను. తాళం వేసిపోయినా ఇల్లు మీద మళ్ళీ తాళం తెచ్చేసిండు ఆయన. తాళం ఎందుకు వేసినావని అంటే నీది కాదు ఇల్లు, నాది, నేను పట్టా చేపించుకోను, నేను చేపించుకొచ్చినట్లు నీవు ఇట్లా చేపించుకోరాలి అంటే నా ఆడపిల్లనన్నా టోకన్లు ఉన్న వాళ్ళు మస్తు మంది ఉండరు, మళ్ళీ వాళ్ళకి అందరికి ఎలాగొట్టరు, నాకెందుకు ఎలాగొడుతున్నారు?
కానీ మళ్ళీ నీకు టోకెన్ ఇచ్చినాక ఇట్లా సర్టిఫికేట్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అధికారులు?
ఇచ్చలేరు సార్, అది ఇయ్యలేరు.
ఇవ్వలేదు. మళ్ళీ అధికారులను అడిగినావా నువ్వు?
అడిగితే అందరికి ఇచ్చినాక ఇస్తామమ్మా. ఎంఆర్ ఆఫీస్కి పోయినా మస్తు తిరిగినా సార్, అన్నీ తిరిగి తిరిగి ఇంకా ఆయన తెచ్చి వేసుకున్నాడు. నా సామాన్ అంతా లోపట్నే ఉంది 2 నెలల దినం. ఇంకా నాకు చేసుకో తిన్నిక ఆడ ఏం లేక మళ్ళీ ఆటో తెచ్చి ఆటోలో సామాన్ ఇప్పుడు తీసుకుపోయినాం మేము.
ఇప్పటికీ ఇంట్లో నీ సామాన్ ఉందా?
నాకు వండుకొని తిన్నికే లేదు కదా, ఇంకేం చేస్తా నేను? తాళం మీద తాళం వేసిండు ఆయన. వేసినాక ఇంకా నా తాళం ఇరగొట్టి ఆయన ఉండోడు ఈడొచ్చి ఉన్నాక ఇంకా నా సామాన్ నేను ఆటో కిరాయి తెచ్చి ఆటో నాకు తోలుకొచ్చి యానో పక్కల ఎవరితోనో చేసుకొని తింటుండా. ఇట్లా ఈ పరిస్థితి నాది ఇట్లా ఉంది. మరి నా న్యాయం ఎవరు చేస్తారు సార్? ఫస్ట్ అయితే మీరు ఇచ్చినాకనే కదా నేను ఇక్కడికి వచ్చింది, బలవంతంగా అయితే రాలేను కదా. మళ్ళీ నా మీద ఇంత ఎందుకు ఆయనకు? ఏం చేసినా నేను? నేను ఏం చేసినా సార్?
ఇది ఏదైతే శాంతమ్మ చెప్తున్న పాట, ఏదైతే మొదట టోకెన్ ఇచ్చినాకనే నేను ఇంట్లోకి వచ్చి ఉన్న తర్వాత మళ్ళీ ఇదే ప్లాటు మళ్ళీ ఇదే ఇల్లు వేరే వాళ్ళకి కేటాయించడం జరిగింది.
టోకెన్ ఇచ్చినాకనే కదా నేను ఈడ వచ్చి ఉన్నది.
అయితే ఒరిజినల్గా అయితే ఇక్కడ కూడా సాదిక్ పట్టా సర్టిఫికేట్ అయితే ఉంది, టోకెన్లో మాత్రం శాంతమ్మ ఉంది. తర్వాత ఎట్లా సర్టిఫికేట్ మారింది అనే దాని మీద కూడా తెలియదు. అయితే ఇక్కడ ఓనర్ ఉన్నాడు, సాదిక్ ఉన్నాడు. సాదిక్ నాడికి తెలుసుకుందాం. సాదిక్ భాయ్, ఇది పట్టా సర్టిఫికేట్ ఎప్పుడు ఇచ్చారు మీకు?
నాకు సంవత్సరంన్నర కింద పట్టా సర్టిఫికేట్ ఇచ్చినారు. వీళ్ళు ఫస్ట్ ఎస్టీ వాళ్ళు ఉండే దీంట్లో, వాళ్ళది ఒరిజినల్ టోకెన్ లేకుండే, లిస్ట్లో పేరు ఉండే ఆల్రెడీ ఫస్ట్ దీంట్లో వాళ్ళది నిజంగా వాస్తవంగా పేరుండే. నేను ఎంఆర్ఓ సార్ దగ్గర పోయి వీళ్ళు మొత్తము టోకెన్ వాళ్ళకు ఆల్రెడీ ఎంఆర్ఓ సార్ ఎంక్వైరీ చేసి వెరిఫై చేసి గొల్లబాయి టాండాల అందరికీ ఇల్లులు ఉన్నాయి ఆల్రెడీ, చేన్లు ఉన్నాయి వీళ్ళకు. వీళ్ళు భూములు పోయినా అని పెట్టిండే అంతా చేసిండే సార్. ఇల్లులు ఉన్నాయని వీళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు, మినిస్టర్ సార్కి అడుకున్నారు, ఏం చేసుకున్నారో తెలియదు సార్. నాది కానీ ఏముందంటే నాది గతంలో పెళ్ళి అయిండే 2015లో మనకు ఎంఆర్ ఆఫీస్ నాకు రిసీవ్ ఇచ్చినారు, ఎలిజిబుల్ అని ఎంక్వైరీ చేసి మొహమ్మద్ సాదిక్ సన్ ఆఫ్ మొహమ్మద్ సిద్దిక్ అని రిసీవ్ ఇచ్చిండే టోకెన్ అని. ఈ టోకెన్ ప్రకారం నాకు ఎట్లా వచ్చిందంటే రీజన్ చెప్తున్నా సార్. నాకు ఎట్లా వచ్చిందంటే నేను మినిస్టర్ సార్ దగ్గర పోయినా, సార్ నాకు ఒక యాసేర్, నాకు ఒక ఆడబిడ్డ ఉంది సార్, నాకు ఒక కొడుకున్నాడు, నేను మ్యారేజ్ ఉన్నాడు అని నాకు ఇట్లా అయింది సార్ అంటే మినిస్టర్ సార్ ఏం చేసినట్టే, ఓ దియోజీ సార్ పేపర్ మారుతేనా ఇది minister sir MRO please examination అని పెట్టినారు. ఎగ్జామినేషన్ అంటే నా ఇంటికాడ వచ్చి మహిళా నేను వార్డ్ నెంబర్ 29లో ఉంటుండే, ఎంక్వైరీ చేసినారు. అది ఇల్లు ఉంది, మన సొంతం ఇల్లు ఉందా ఏముందా అని చేసుకున్నారు, వెరిఫై చేసుకున్నారు. మన విఆర్ఓ వచ్చిండే, అందరు వచ్చిండే, వెరిఫై చేసి నాకు పట్టా సర్టిఫికేట్, ఈ పట్టా సర్టిఫికేట్ అలాట్మెంట్ చేసినారు.
ఇచ్చింది.
నా పేరు మొహమ్మద్ సాదిక్. ఇంకొక
కానీ దానిలో డేట్ కూడా మెన్షన్ చేసలేరు సర్టిఫికేట్ పైన, తర్వాత హద్దులు కూడా పెట్టలేదు. ఎందుకు ఇది అన్ని గ్యాప్లు ఇచ్చారు వాళ్ళు?
అవును సార్, ఇది నాకు మినిస్టర్ సార్ పిలిచి ఇచ్చిండే, క్యాంప్ ఆఫీస్లో అందరికి ఇస్తున్నప్పుడు నాకు కానీ ఇస్తుండే. ఇంకొకసారి మనకు ఏముందంటే ఎంఆర్ఓ సార్కి కంప్లైంట్ చేసిన, సార్ మేము ఇట్లా ఇద్దరం ఉన్నాం, ఏంటిది సార్ ఇట్లా ఇష్టే ఉన్నాం మేము ఉన్నామంటే సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకోపోయినా. పోతే ఎంఆర్ఓ సార్ ఏం చేసినాడు, విఆర్ఓకి రాసి ఇచ్చిండు, ప్లీజ్ ఎంక్వైరీ the empty చేపాను అని దాంట్లో రాసిండే. అది కానీ సర్టిఫికేట్ని చూపెడతా మీకు, నాకు కాల్ చేపించి నాకు దీంట్లో పెట్టిపించిండు.
ఇది ఇక్కడ ఏదైతే ఒక కేసు సంబంధించి C170కి సంబంధించింది అయితే ఇక్కడ ఒరిజినల్గా కేటీఆర్ వచ్చినప్పుడు కేటాయించిన టోకన్లో ఒరిజినల్గా శాంతమ్మ పేరు ఉంది. కానీ శాంతమ్మ వచ్చి ఇంట్లో ఉన్నప్పుడే మళ్ళీ ఇంకో సర్టిఫికెట్ ఇచ్చారు, మహమ్మద్ సాదిక్ ఇచ్చారు. సాదిక్ కూడా అదే నెంబర్ కేటాయించి ఆ సాదిక్ అయితే కేటాయించడం జరిగింది. సాదిక్ అయితే ప్రస్తుతం ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాడు. కానీ ఇదంతా కూడా గవర్నమెంట్ పరంగా అయితే ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ సిబ్బంది చేతివాటం అని చెప్పాలి. ఎందుకంటే ఒకటే ఇల్లు ఇద్దరు కేటాయించి కూడా ఇక్కడ గొడవలు సృష్టించి గొడవలు పడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. మొదటగా శాంతమ్మ ఒరిజినల్గా టోకన్లో ఉంది, కానీ తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ మారిన తర్వాత సాదిక్ వచ్చేసాడు. శాంతమ్మ ఉన్న ఇంట్లో ఏదైతే వైద్య నిమిత్తం ఒక నెల రోజులు లేని సమయంలో కూడా ఈ సాదిక్ వచ్చి ఇక్కడ ఇంట్లో ఉన్నాడు. కానీ సాదిక్ చూస్తే కూడా మొత్తం కూడా ఇది రెవెన్యూ ఆఫీస్ నుంచి ఇచ్చిన సర్టిఫికేట్ అయితే సాదిక్ కూడా ఉంది. మొత్తానికి అసలు ఇద్దరికి ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అనేది కూడా రెవెన్యూ సిబ్బంది ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్న రెవెన్యూ సిబ్బంది కూడా, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మొత్తం కూడా దీనిపైన చర్యలు తీసుకునే అవసరం ఉంది. అసలు ఎవరు హస్తం ఉంది, ఈ రెండు రెండు కేటాయించినది కూడా గతం మనం ఇంకొక ఇంతకుముందు ఒక ఇల్లు చూసాం. అక్కడ ఒక ఇల్లు కేటాయించిన తర్వాత వాళ్ళకి మళ్ళీ కేటాయించారు, మళ్ళీ వాళ్ళు వచ్చి అక్కడ సర్టిఫికేట్ లేని కూడా ఆ ఇంట్లో ఉంటున్నారు. ఇవన్నీ కూడా మొత్తం డబల్ బెడ్రూమ్ వ్యవహారంలో పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగినాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు సంబంధించి వాళ్ళు కూడా కొద్దిగా వాళ్ళ హస్తం ఉన్నట్లు తెలుసు. వీళ్ళకి ఎక్కడ కూడా డేట్ లేదు, సర్టిఫికేట్లో డేట్ లేదు, హద్దులు కేటాయించలేదు. డైరెక్ట్గా మినిస్టర్ ఏది మన ఎంఆర్ఓకు ప్రపోజ్ చేసిన ఒక లెటర్ అయితే ఉంది ఆయన దగ్గర. ఆ ప్రపోజ్ చేసిన తర్వాత ఆయన మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఒక సర్టిఫికేట్ అయితే తెచ్చుకున్నా అని చెప్పి కూడా సాదిక్ చెప్తున్న పరిస్థితి. కేటీఆర్ నగర్లో రెవెన్యూ సిబ్బంది అలసత్వంతో ఒక్కొక్కటిగా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏర్పడతా ఉన్నాయి. మనం ప్రస్తుతం J9 375 ఇది లావణ్య పేరు మీద పట్టా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతం అయితే ఈ ఇంట్లోనే ఉంటున్నారు. మరి వీళ్ళకి ఏం సమస్య వచ్చింది? మొత్తం కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ ఉంది, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. కానీ వీళ్ళకి సమస్య ఉందంటూ కూడా GS MEDIA దగ్గరికి రావడం జరిగింది. అసలు ఏం సమస్య ఉంది అనేది అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏంది లావణ్య అనే పేరు మీద మీకు ఒరిజినల్గా మీరే ఉన్నారు, దీంట్లో మీకే సర్టిఫికేట్ వచ్చింది. ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చింది
సార్? మాకు సామాను ఇంట్లోకి రాక తొలిగానే సామాను ఉంది సార్, ఇంట్లో తీయమని చెప్పినాం. కౌన్సిలర్ ఉండి మాకు రూమ్ ఇప్పుడు వేరే రూమ్ వచ్చేంత వరకు సామాను పెట్టుకుంటా అని చెప్పారు వాళ్ళు. సరే తీయని మా మామయ్య చనిపోయిండు. అయితే మా మామయ్య చనిపోతే ఇల్లు కాల్ చేసేది ఉంది. మాకు సామాన్ తెచ్చుకొని పెట్టుకున్నాం. సామాన్ అంటే తీస్తలేరు వాళ్ళు. తీస్తే మాకు టైం కావాలని చెప్పారు. అయితే 2 నెలలు టైం ఇచ్చినాం. 2 నెలల వరకు టైం ఇస్తే సామాన్ తీయలేదు. తీయకుంటే ఏమైంది, నేను సామాన్ తెచ్చేసినాం. సామాన్ తీయని మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఇక్కడనే ఉంటుంది వాళ్ళమ్మ. అయితే వెళ్తే ఏమన్నది, మాకు పట్టు వచ్చేంత వరకు మేము ఈడనే ఉంటాము, ఎవరిని తోలుకొస్తావు తోలుకరాపో అని చెప్పిండు.
ఇప్పుడు వాళ్ళకి పట్టా సర్టిఫికేట్ లేదు, కానీ మీ ఇంట్లో ఇంకొక రూమ్లో ఉంటున్నారు.
అవును సార్.
అవును సార్. ఏమంటే మళ్ళీ
మాకు సామాన్ తీపి ఆ రూమ్ తాళం వేసుకుంది సార్.
తాళం వేసుకున్నారా రూమ్?
సామాన్ కౌన్సిలర్ అన్నం తీసుకొచ్చినాం, తాళం కూడా వాళ్ళు కొట్టేసిండు. ఆయన సామాన్ అంటే తీస్తలేడు. ఇంకా అన్నతో ఏం మాట్లాడిండే ఏమో తెలియదు.
ఈ మొత్తానికైతే లావణ్య మాత్రం ఇక్కడ ఇంట్లో నివసిస్తూ ఉంది.
ఇక ఆయన
మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం ఈ ఇంట్లోనే డబుల్ బెడ్రూమ్ కేటాయించిన తర్వాత ఒక రూమ్ మాత్రం నాదే ఉంది, నాకు తర్వాత పట్టా వస్తుందని చెప్పేసి కూడా ఒక అతను వచ్చి ఈ ఇంటిని అయితే తాళం వేసుకున్నాడు. ఇక్కడ ఒక రూమ్ అయితే తాళం ఉంది, ఆ తాళం కూడా వేసుకున్నాడు. ఇది మొత్తం కూడా ఎవరు చెప్పుకుంటా చెప్పుకోకపోయి ఎవరు కాంప్లైంట్ చేసినా సరే ఈ రూమ్ అయితే నాదే, ఇల్లు నాదే, మీరే ఖాళీ చేయాలంటూ కూడా మొత్తం కూడా దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి కూడా లావణ్య చెప్తున్న. అయితే రెవెన్యూ అధికారుల అలసత్వం వల్ల మొత్తం కూడా ఒకే ఇంట్లో ఇద్దరికి ఉండే పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. ప్రధానంగా లావణ్య కూడా ఇక్కడ ఉంది. అమ్మ, ఏం చెప్తున్నారమ్మా, మరి ఎవరైనా అధికారులను కానీ వాళ్ళని కలిసారా మీరు?
మేము ఎవరం కలవలేదు సార్, కలవలేదు, ఎవరిని కలవలేదు. ఇంకా వాళ్ళే సామాన్ తీసేస్తారు కదా, ఒకటే గల్లీలు ఉన్నాం, ఎందుకు లొల్లులు అని ఊకున్నాం. ఆ కౌన్సిలర్ అన్న కూడా ఉన్నాడు, మీరు పోయి కేసు వేయండి అని చెప్పిండు.
కేసు చేయండి
వేయండి మీరు కేసు అంటే ఇప్పుడు ఈ ఎంక్వైరీ జరుగుతుంది కదా, అయినాక మేము వెళ్దామని చూస్తున్నాం, కేసు వేద్దామని చూస్తున్నాం. సామాన్ తీయకుంటే మాకు ఎక్కడ కాకుంటే ఇక పోతాం సార్, పోలీస్ స్టేషన్కి పోయి కేసు వేస్తాం. మాకు ఇల్లు కావాలి, మాకేం లేదు, మాకేం లేదు కాబట్టి సార్ ఇచ్చిండు.
అందువల్ల జాగలేదు సార్ మాకు ఎమ్మెల్యే సార్ మాకు ఈ పట్టా ఇచ్చిండు మాకు.
జాగలేదు, మాకేం లేదు, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో గందరగోళ పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. మొత్తం కూడా వేల సంఖ్యలో ఇచ్చిన డబల్ బెడ్రూమ్ మొత్తం కూడా అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తం ఒక టోకెన్ ఇచ్చిన తర్వాత పట్టా ఇంకొకరు కేటాయించడం, అదేవిధంగా పట్టా లేకుండా ఇండ్లలో ఉండడం మొత్తం కూడా రెవెన్యూ ఎంక్వైరీలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ప్రధానంగా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మొత్తం అదే ఆదేశాలతోనే మొత్తం కూడా ఎంక్వైరీ జరుగుతుంది. దీనిపైన కూడా మొత్తం విచారణ చేసిన తర్వాత రెవెన్యూ అధికారులు ఇచ్చిన ఆ రిపోర్ట్ ప్రకారం కూడా మొత్తం కూడా ఈ డబుల్ బెడ్రూమ్ల పైన ఎవరున్నారు, దీని వెనకాల అసలు ఏ పార్టీ నాయకులు ఉన్నారు, ఎవరెవరితోనో డబ్బులు తీసుకొని డబుల్ బెడ్రూమ్ కేటాయించిన దానిపైన కూడా పెద్ద ఎత్తున ఈ బయటపడే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే చాలా మటుకు మొత్తం అవకతవకలు జరిగిన పరిస్థితి అయితే మా GS MEDIA దృష్టికి వచ్చింది. 13/7/2020లో ఒక టోకెన్ అయితే కేటాయించడం జరిగింది. అప్పటి కలెక్టర్ స్వయంగా మొత్తం కూడా ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా టోకెన్ కేటాయించడం జరిగింది. ఈ టోకెన్ ఇచ్చారు, కానీ ఇంతవరకు ఈ టోకెన్ ప్రకారం ఇళ్లలో ఉంటున్నారు, కానీ ఇంతవరకు కూడా వీళ్ళకు సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే కేటాయించలేదు. ఎందుకు కేటాయించలేదు, ఏం జరిగిందనే విషయాన్ని కూడా ఇక్కడ కొంతమంది బాధితులు ఉన్నారు, టోకెన్ తీసుకున్న బాధితులు. చెప్పండి, మీరు అసలు టోకెన్ తీసుకున్నారు, ఇళ్లలో ఉంటున్నారు, కానీ ఇంతవరకు మీకు ఒరిజినల్గా సర్టిఫికేషన్ లేదు. మీకు అంటే ప్రభుత్వం మీకు కేటాయించిన పట్టా సర్టిఫికేట్ లేదు. ఎట్లా చూడాలి దీన్ని?
మేము ఇప్పటి వరకు 2.5 సంవత్సరాలు తిరిగినాం పట్టాల గురించి. ఈ దసరా అన్నారు, సంక్రాంతి అన్నారు, ఉగాది అన్నారు, ప్రతి పండుగకి ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఎవరు మన పార్థసారథి సారు ట్రాన్స్ఫర్ అయ్యే ముందు కూడా చెప్పి వెళ్ళాడు. ఆల్రెడీ సర్టిఫికెట్లు తయారైనాయి. తయారై క్రాంతి సార్కు దగ్గర ఉండే ఒక రోజు ఒక్క 5 నిమిషాలు ఇట్లా చేతికిచ్చి తీసుకున్నాడు. ఎవరు ఇక్కడ ప్రజెంట్గా ఇప్పుడు విఆర్ఏ లేడు, ఆ విఆర్ఏకి ఇచ్చి తీసుకున్నాడు. తర్వాత ఇద్దామని ఆ రోజు తీసుకున్న తర్వాత మళ్ళీ డైలీ తిరగమే. నాకు 2.5 ఇయర్ తిరిగినాను నేను. మస్తు తిరిగి ఇయ్యపోయారు. లాస్ట్కి చైతన్య సార్ వచ్చిండు. క్రాంతి సార్ పోయిన తర్వాత చైతన్య సార్ దగ్గరకు ఉన్నాయి. ఆ సార్ దగ్గర ఉన్నాయి. ఆ సార్ ఏమంటే మళ్ళా ఎందుకు ఇస్తలేడో 2 సార్లు పోయి అడిగినా మళ్ళీ పోవడం లేదు, నేను అడగడం లేదు.
మొత్తం ఎంతమంది ఉన్నారు ఇట్లా?
మేము ప్రజెంట్గా అయితే నాకు తెలిసిన కాడికి 35 మంది ఉన్నాం. ఇంకా ఎక్కువ ఉండొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఎస్టీలో కూడా ఒక 10 మెంబర్స్ ఉంటారు. అవి కలుపుకుంటే 40, 42 అట్లా అవుతుండొచ్చు.
ఇప్పటికే రెవెన్యూ సిబ్బంది అనాలోచిత నిర్ణయాలతో పాటు అలసత్వంతో పాటు వీళ్ళకి ఏదైతే ఇల్లు కేటాయించినప్పటికీ కూడా ఒరిజినల్గా పట్టా సర్టిఫికేట్ కేటాయించలేదు. తర్వాత మొత్తం కూడా 42 నుంచి 45 మంది వరకు కూడా టోకన్లు ఇచ్చారు, కలెక్టర్ ఆధ్వర్యంలో టోకన్లు ఇచ్చారు. కానీ పట్టా సర్టిఫికేట్లకు ఎందుకు తిప్పుతున్నారు అనేది కూడా బాధితులు అడుగుతున్నారు. మొత్తం కూడా 42 మంది సంబంధించిన మొత్తం ఈ టోకన్లు ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ చూస్తా ఉన్నాం. చాలా మంది మొత్తం కూడా నిరుపేదలే ఉన్నారు, వీళ్ళంతా నిరుపేదలు ఉన్నారు. చెప్పండి అమ్మా, మీకు ఎప్పుడు ఇచ్చారమ్మా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
4 సంవత్సరాలు అవుతుంది సార్ మాకు పట్ట ఇచ్చి. ఇక్కడ మేము పాములు తేళ్ళు అన్ని తిరుగుతున్నా కూడా అట్లనే ఉన్నాము. ఇంత కిరాయిలు కట్టి కట్టి సాలైంది. ఎప్పుడు ఏ పండుగ వచ్చినా ఇస్తాం అనే వాళ్ళే తప్పితే ఇంతవరకు ఇస్తలే లేరు పట్టా మాత్రం.
అధికారులను కలిశారమ్మా ఎప్పుడన్నా?
పోయి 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 సాలైపోయింది సార్. మాకు చెప్పులు కూడా అరిగిపోయినాయి. ఇంకా పోనీకేం లేదు. ఇంకా మాకు ఇగో ఈ పిల్లలను పెట్టుకొని తిరిగినాం కూడా. ఇంకా ఈడ కేటీ రామారావు వచ్చినప్పటి నుంచి ఇంకా తిరుగుకమే ఉంది కానీ వాళ్ళు ఇచ్చుకోం లేదు మాకు.
మీరు కూడా అదే పరిస్థితి అమ్మా మొత్తం కూడా? మొత్తం
అవును సార్, అప్పటి నుంచెల్లే ఉన్నాం మేము. కేటీఆర్ వచ్చినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాము, ఇక్కడనే చేస్తున్నాము. పోయినాం, పోయి వచ్చినాం కూడా, ఆయనతో నా సంతకాలు కూడా పెట్టుకుని వచ్చినాం. ఆ పేపర్స్ కూడా ఉన్నాయి, ఇప్పటి వరకు అట్లనే ఉన్నాయి. తిరిగినాం, తిరిగినంతవరకు తిరిగినాం. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిండు. వేరే వాళ్ళని అడిగితే మాకు తెలియదు అని చెప్తున్నారు. మొన్న కూడా మండలం ఆఫీస్ కాడికి వెళ్ళినాం, వెళ్తే మాకు తెలియదండి, తర్వాత ఇది ఎంక్వైరీ మొత్తం అయినాక రండి అప్పుడు చూసుకుంటామని చెప్పింది. అక్కడ వెళ్తే కూడా ఇదే
మధ్యలో ఎవరైనా ఏమైనా డబ్బులు ఇవ్వ అడిగారమ్మా?
మాకెవ్వరు అడగలేదు సార్, మాకైతే ఎవరు అడగలేదు, నేను ఎవరికి ఇవ్వలేను కూడా ఇవ్వలేదు.
ఇది ఏదో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. మనం ఒక అమ్మనైతే చూస్తా ఉన్నాం, మానసిక వికలాంగుడు సైతం వాళ్ళ కొడుకు ఉన్నాడు. వీళ్ళందరూ సంబంధించిన కూడా పట్టా సర్టిఫికేట్స్ ఇంతవరకు కేటాయించలేదు. చాలా మటుకు కూడా ఈ టోకన్లు ఇచ్చిన తర్వాత కూడా ఈ టోకన్ల మీద వేరే వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి ఇండ్లు కేటాయించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం కేటీఆర్ నగర్లోనే విచారణ చేపడుతున్న రెవెన్యూ అధికారుల దగ్గర అయితే ఉన్నాం. వాళ్ళంతా కూడా ప్రతి ఇల్లు తిరుగుతూ కూడా మొత్తం ఏముంది వాళ్ళ దగ్గర, అసలు ఒరిజినల్గా ఉన్న సర్టిఫికేట్స్ ఉన్నాయా, తర్వాత రెవెన్యూ తరఫున శాఖ తరఫున ఇచ్చిన పట్టా సర్టిఫికేట్ చూస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన మొత్తం కూడా కరెక్టే ఉన్నారా, లేకపోతే బినామీలు ఉన్నారా, ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నాయా కూడా మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మొత్తం కూడా వాళ్ళు వెరిఫై చేసుకొని లిస్ట్ అయితే తయారు చేసుకున్నారు. మనకు సంబంధించి రెవెన్యూ అధికారులు అయితే ఉన్నారు. అన్న చెప్పండి, ఈరోజు ఎట్లా చేస్తున్నారు మీరు, ఏ ఏ కోణంలో ఎంక్వైరీ చేస్తున్నారు, అసలు పట్టాదారుని ఏమేమి అడుగుతున్నారు సర్టిఫికేట్ సంబంధించి?
మనకు 40 కాలమ్స్ ప్రొఫార్మా ఇచ్చిండ్రు సార్. దాంట్లో మనకు ముఖ్యంగా ఒరిజినల్ పట్టా సర్టిఫికెట్ ఉందా, ఉంటే వాటి జిరాక్సు, తర్వాత ఓటర్ ఐడి కార్డు జిరాక్సు, తర్వాత ఆధార్ కార్డు జిరాక్సు, తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమైతే ఉంటారో అంతమంది మొత్తం డీటెయిల్స్తో సహా ఆధార్ కార్డులు కూడా తీసుకోమన్నారు. ఆడ ఆధార్ కార్డులతో పాటు పాన్ కార్డు కూడా, తర్వాత బ్యాంక్ పాస్బుక్కు సంబంధించిన డీటెయిల్స్ రాసుకోమన్నారు, జిరాక్స్ కాదు. దీన్ని ఇవి విచారణ చేసి ఇక్కడ ఏమన్నా కొత్తగా రెన్యువేషన్ చేసిండ్రా, ప్రభుత్వం అప్పగించిన తర్వాత వీళ్ళు ఏమన్నా రెన్యువేషన్ చేసుకున్నారా, చేసుకుంటే వాటి వివరాలతో పాటు సబ్మిట్ చేయమని ఆదేశాలు ఉన్నాయి మాకు.
కానీ చాలా మటుకు కూడా ఇక్కడ డబల్ డబుల్ సర్టిఫికెట్లు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఫస్ట్ టోకెన్లో ఒక నెంబర్ ఉంది, తర్వాత అదే నెంబర్ మీద మళ్ళీ రెవెన్యూ ఆఫీస్ నుంచి ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతా కూడా కొంత గొడవలు జరుగుతున్న పరిస్థితి అయితే ఈ కేటీఆర్ నగర్లో. అలాంటి కేసులు ఎన్ని మీ దృష్టికి రావడం జరిగింది?
అట్లాంటి దృష్టి మా దృష్టికి ఏం రావు సార్. మేము ఓన్లీ కేవలం విచారణ మాత్రమే. తర్వాత మేము కార్యాలయంలో సబ్మిట్ చేసిన తర్వాత పై అధికారుల నిర్ణయాల మేరకు ఉంటాయి సార్. అది మాకు సంబంధించిన విషయం కాదు.
పట్టా సర్టిఫికేట్ లేకున్నా కూడా ఇళ్లల్లో ఉన్నట్లుగా కొంత కేటీఆర్ నగర్లో పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. అలాంటివి ఏమైనా మీ దృష్టికి వచ్చాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఇప్పటి వరకు?
ఇప్పుడు నేను చేసింది అయితే బి బ్లాక్ చేసిన తర్వాత ఇప్పుడు ఎఫ్ బ్లాక్ వచ్చిన, ఈ బ్లాక్లో ఒకరు ఉన్నారు, ఆ బ్లాక్లో ఒకరు ఉన్నారు. మా దృష్టికి అయితే రెండు వచ్చినాయి.
మరి వాళ్ళు ఏమంటున్నారు మీరు అడిగినప్పుడు ఏమంటున్నారు?
వాళ్ళతో ఉన్న మేమేం అడగట్లేదు, వాళ్ళతో ఉన్న పేపర్లు తీసుకుంటున్నాం, కలెక్ట్ చేసుకొని రాసుకుంటున్నాం, వాళ్ళకి చెప్తున్నాం ఒరిజినల్ పేపర్ లేదు కాబట్టి మేము ఇంతవరకే రాసుకుంటామంటే మీ ఇష్టం సార్ అని అంటున్నారు.
ఇది రెవెన్యూ అధికారులు చెప్తున్న మాట. ఏదైతే చాలా మాటకు మాత్రం ఒక వెరిఫై చేసుకున్నాం, మాకు విచారణ చేపట్టిన తర్వాత ఉన్నతాధికారులకు నివేదిక అయితే ఇస్తాం. కానీ దీంట్లో సంబంధించి చాలామంది ఒరిజినల్ పట్టా సర్టిఫికేట్ లేకున్నా సరే ఇళ్లలో ఉంటున్న వాళ్ళు కూడా మా దృష్టికి వచ్చింది. వాళ్ళపైన కూడా ఆ ఇంటి నెంబర్తో సహా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తామని కూడా రెవెన్యూ అధికారులు చెప్తున్నమాట. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.